అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, గుండెపోటుతో స్టార్ హీరో ఇంట్లో కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక ఆ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలోనే తెలుగు సినీ ఇండస్ట్రీలో, అదేవిధంగా మన ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సినీ ఇండస్ట్రీలో కూడా చాలామంది ప్రముఖ స్టార్ హీరోలు కానించి ప్రముఖ సినీ నటులు చాలామంది అయితే అకాల మరణం అంటే గుండెపోటుతో అయితే చనిపోతున్నారు చాలామంది. ఈ గుండెపోటు తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది. సినీ పరిశ్రమలోనే ఎక్కువగా ఇదంతా కూడా ప్రభావం చూపిస్తుంది. ఇంకా పూర్తి వివరాలు ఏంటో మనం ఏ హీరో చనిపోయారు ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నవగ్రహ అనే కన్నడ సినిమాలో శెట్టి పాత్రకు పేరుగాంచిన కన్నడ నటుడు గిరి దినేష్ గుండెపోటుతో మరణించారు. ప్రముఖ నటుడు దినేష్ కుమారుడు సాయంత్రం ప్రార్థనల సమయంలో ఇంట్లో కుప్పకూలిపోయాడు. ఆసుపత్రికి తరలించినప్పటికీ అక్కడికి చేరుకున్న లోపే ఆయన మరణించినట్లు ప్రకటించారు వైద్యులు. ఆయన ఆకస్మిక మరణం పరిశ్రమకు దిగ్భ్రాంతికి గురిచేసింది. కన్నడ సూపర్ స్టార్ దర్శన్ సోదరుడు దినకరన్ తూగుదీప దర్శకత్వం వహించిన 2008 చిత్రం నవగ్రహలో శెట్టి పాత్రను పోషించడం ద్వారా గిరి దినేష్ కీర్తి ఎదిగాడు. భార్య నాన్న ముద్దునే రాణితో బాలనటుడిగా తన కెరీర్ను ప్రారంభించాడు. ఇక గిరి దినేష్ ఆకస్మిక మరణం కన్నడ చిత్ర పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. సహచరులు, అభిమానులు గిరి దినేష్కు మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నారు. Thank for watching friends.